మోడీ గారు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇచ్చిన స్పీచ్లో హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా జిఎస్టీ రిఫార్మ్స్ గురించి మాట్లాడారు. చ- కొంతమందిలో ఉన్న అపోహ ఏంటంటే జిఎస్టీలో రేట్లు ఎక్కువైన జిఎస్టీ వచ్చినాక కానీ వాస్తవంగా తప్పుడు అభిప్రాయము. జిఎస్టీలో ట్యాక్సులు తగ్గాయి. అలాగే పేద మధ్యతరగతి వాడే ninety percent house hold items మీద రేట్లు అసలు జీరో, అవి ట్యాక్స్ పరిధిలో లేవు. ఒక టెన్ పర్సెంట్ ఐటమ్లు ఉన్నాయి. కాకపోతే స్లాబ్లు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం గందరగోళం ఉంది. ఆ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. బహుశా అదే మనం అప్డేట్ రావచ్చు. అలాగే ఇన్సూరెన్స్ పాలసీ మీద ట్యాక్స్లు వేయడం అనేది జనాలకు నచ్చట్లేదు. బహుశా దాని మీద కూడా ఏమైనా అప్డేట్ రావచ్చు. Let's wait and see Deepavali కోసం. అది కాకుండా ఇంకా చాలా విషయాలు, ప్రధానమంత్రి ఆ, రోజ్గార్ యోజన గురించి మాట్లాడారు. ఆ రోజ్గార్ యోజనలో లక్ష కోట్లు కేటాయిస్తున్నారు. అంటే కొత్త ఉద్యోగాలు క్రియేట్, దాదాపు మూడున్నర నాలుగు కోట్ల కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి దాంతో. మేక్ ఇన్ ఇండియా గురించి మాట్లాడారు, ఆత్మనిర్భర్ భారత్, అలాగే ఆపరేషన్ సింధూరు, పాకిస్తాన్ ఇచ్చే పిచ్చి పిచ్చి బెదిరింపుల గురించి మాట్లాడారు. సో ఇవన్నీ మాట్లాడారు. అలాగే ఒబెసిటీ పెరిగిపోతుందని ఒక కన్సర్న్ వ్యక్తం చేశారు. అది కూడా జనాలు ఆలోచించాలా. ప్రతి ముగ్గురులో ఒకరు లావుగా తయారవుతున్నారు. సో ఇది ఆరోగ్యానికి ప్రమాదం. అలాగే దేశం మొత్తం మీద అయితే ఒక ఆరోగ్య సంక్షోభం కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ అన్నిటికన్నా ముఖ్యంగా మాట్లాడింది ఏంటంటే డెమోగ్రఫిక్ చేంజ్ గురించి. ఎందుకంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వీటిలో ఉన్న ప్రమాదం, బయట ఉండే శత్రువులు మనకు తెలుస్తుంది, వాళ్ళని ఎదుర్కోవడానికి మన ఆర్మీ రెడీగా ఉంది. బట్ ఇంటర్నల్ శత్రువులు ఎక్కువైపోయినారు. ఆల్రెడీ పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి ఎంతమంది దేశంలో చొరబడ్డారు అనేది ఒక లెక్కనే లేదు. చాలా నియోజకవర్గాల్లో వీళ్ళ ఓట్లే కీలకమైపోయినాయి. సో ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని గుర్తించారు. అట్లీస్ట్ ఈ డెమోగ్రఫీని అడ్రస్ చేయాలని గుర్తించారు. కాబట్టి ఇది ఒక సంతోష పరిణామం. రానున్న రోజుల్లో గవర్నమెంట్ దీని మీద యాక్ట్ చేయబోతుంది. సో ఈరోజు స్పీచ్లో చెప్పారు. నెక్స్ట్ యాక్చువల్గా దీని మీద ఎలా యాక్ట్ చేస్తారన్న వివరాలు మనకు వస్తాయి. బట్ ఇది ఒక మంచి పరిణామం.